Peddi 60% కంప్లీట్. రేపటి నుంచే అక్కడ సాంగ్ షూట్. Ram Charan హీరోగా నటిస్తున్న peddi సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బుచ్చిబాబు సానా ఈ సినిమాని ఓ రేంజ్లో చెక్కుతున్నాడు. తాజాగా ఈ సినిమాకి సంబంధించి మరో అప్డేట్ అయితే వచ్చేసింది. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన 60% షూటింగ్ పూర్తి కావచ్చిందని, ఇప్పటిదాకా ఫస్ట్ హాఫ్ పూర్తి అయినట్టుగా సమాచారం. ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని చూసిన సుకుమార్ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చినట్టు తెలుస్తోంది. దాదాపుగా సెప్టెంబర్కు ఈ ప్రక్రియ అంతా ముగిసింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే టీం ఒక పక్క సినిమా షూటింగ్ చేస్తూనే మరో పక్క ఎడిటింగ్ కూడా చేస్తూ ఎక్కడ లాగ్ లేకుండా చేసుకుంటున్నట్టు సమాచారం. ఇక రేపు ఈ సినిమాకి సంబంధించి ఒక సాంగ్ షూటింగ్ మొదలు కాబోతుంది. జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్లో ఈ సాంగ్ని మహారాష్ట్రలోనే పూణేలో షూట్ చేయడానికి టీం పూణే పయనమవుతోంది. రామ్ చరణ్తో పాటు జాన్వీ కపూర్ మీద ఈ సాంగ్ ఉండబోతున్నట్లు సమాచారం. ఇది ఒక విజువల్ ట్రీట్లా ప్లాన్ చేస్తున్నారు. ఏఆర్ రెహమాన్ అద్భుతమైన సాంగ్స్ ఇచ్చాడని, అందులో ఒక సాంగ్ రేపు షూటింగ్ మొదలు కాబోతుందని అంటున్నారు. ఇక ఈ సినిమాలో శివరాజ్ కుమార్ కీలక పాత్రలో కనిపిస్తున్న సంగతి తెలిసిందే. బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాను వెంకట్ సతీష్ కిలారు అత్యంత ప్రతిష్టాత్మకంగా వృద్ధి సినిమాస్ బ్యానర్ మీద నిర్మిస్తున్నారు. ఇది peddi సినిమా యొక్క అప్డేట్.